ఫ్రెండ్స్, RTC లో నూట తొంభై ఎనిమిది ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు, మనకు దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏమిటి, ఎంపిక విధానము, అదేవిధంగా దరఖాస్తు వివరాలు సంబంధించినటువంటి తెలుసుకుందాం. ఇక్కడ RTC లో నూట తొంభై ఎనిమిది ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల జరిగింది. అదేవిధంగా పోలీస్ నియామక మండలి ద్వారా ఈ యొక్క ఉద్యోగాల భర్తీ ప్రక్రియను జనవరి ఇరవై వరకు గడువు ఉండబోతుంది. దీనికి సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్లో ట్రాఫిక్ టూ ఫోర్ ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ ఎనభై నాలుగు పోస్టులు, మెకానిక్ సూపర్వైజర్ ట్రైనీ నూట పద్నాలుగు పోస్టులు, మొత్తం నూట తొంభై ఎనిమిది పోస్టులు భర్తీకి ఉద్యోగ ఎంపిక అయినటువంటి అభ్యర్థులకు నెలకు ఇరవై ఏడు వేల నుంచి స్టార్ట్ అయ్యి ఎనభై ఒక వేల వరకు జీతం అయితే ఉండబోతుంది. సో దాదాపుగా వన్ ఇయర్ నుంచి నోటిఫికేషన్స్ అనేది లేవు కదా. సో ఇప్పుడైతే ఆర్టీసీ నుంచి మరి ఇక్కడ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ సంబంధిత మనకు ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్ విషయానికి వస్తే డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అదేవిధంగా మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ అయితే డిప్లొమా మరియు డిగ్రీ అయితే ఉండవలసి ఉంటుంది. సంబంధిత పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు, అర్హతకి సంబంధించినటువంటి చూడండి. ట్రాఫిక్ సూపర్వైజర్ పోస్టులు డిగ్రీ, మెకానిక్ సూపర్వైజర్ పోస్టులకు సంబంధించిన ఇంజనీరింగ్ విభాగంలో డిగ్రీ లేదా డిప్లొమా తప్పనిసరిగా ఉండాలనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంపిక విధానం కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగాలకు అభ్యర్థుల ఎంపిక మెరిట్ ఆధారంగా జరుగుతుందనేసి బోర్డు స్పష్టం చేసింది. అధికారిక నోటిఫికేషన్లో పరీక్ష విధానము, సిలబస్, ఫిజికల్ టెస్టుల వివరాలు ఇచ్చారు. ఆసక్తి గల అభ్యర్థులు చివరి నిమిషం వరకు వేచి ఉండకుండా ముందుగానే దరఖాస్తు చేసుకోవాలనేసి అభ్యర్థులకు అధికారులు ఇక్కడ సూచించడం జరిగిందండి. దరఖాస్తు వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తు ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై నుంచి స్టార్ట్ అయ్యి ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై వరకు సాయంత్రం ఇక్కడ మూడు గంటల వరకు ఐదు గంటల వరకు కొనసాగుతుంది. ఆసక్తి గల అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో సందర్శించి దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి ఉంటుందన్నమాట. సో ఏదేదైనా తెలంగాణలో మరొక భారీ నోటిఫికేషన్స్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక నోట్ కానీ ఒక నోటిఫికేషన్ అయితే లేదు. దాదాపుగా వన్ ఇయర్ నుంచి వేచి చూస్తున్నారు ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తాయా అనేసి విద్యార్థులు. సో ఇప్పుడు ఈ తరుణంలో ఇప్పుడైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది కదా. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వము తీసుకునేటటువంటి డెసిషన్ పైన మరి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తున్నారు అన్న దానిపైన ఇప్పుడు చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. జాబ్ క్యాలెండర్ కనుక ఇచ్చినట్లయితే వన్ బై వన్ నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో గతంలో కూడా ప్రభుత్వము చాలా క్లియర్గా చెప్పారు, క్లియర్గా చెప్పారు. ఏంటి చెప్పారంటే సో నోటిఫికేషన్స్ విషయంలో నోటిఫికేషన్ అనేది వన్ బై వన్ వచ్చే అవకాశం ఇస్తాము, అది కూడా నలభై వేల వరకు ఉద్యోగాలు ఖాళీలుగా ఉన్నాయి అనేసి కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం అయితే దీనిపైన రెండు కమిటీలు వేయడం జరిగింది. ఒకటి సిలబస్ కమిటీ ఒకటి, రెండు ఖాళీలకు సంబంధించినటువంటి కమిటీ కూడా వేయడం జరిగింది. సిలబస్ మనకు శాంతికుమారి గారి నేతృత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఖాళీలకు సంబంధించినటువంటి ఖాళీలకు సంబంధించింది శాంతికుమారి కమిటీ, సిలబస్ సంబంధించినటువంటి బాలకృష్ణారెడ్డి గారి నేతృత్వంలో ఈ యొక్క సిలబస్ కమిటీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పటి విషయానికి వస్తే మాత్రము మరి విద్యార్థులు ఈ యొక్క నోటిఫికేషన్స్ను మంచిగా యూజ్ చేసుకొని మరి ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి my dear friends. ఎందుకంటే తెలంగాణలో ఇప్పటి వరకు వన్ ఇయర్ నుంచి నోటిఫికేషన్ లేనటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. సో కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్కి నేను చెప్పేది ఏంటిదంటే మీరు అప్లై చేసుకోండి, ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అనేది యథావిధిగా వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండబోతుంది. సో నోటిఫికేషన్స్ విషయంలో మాత్రము ఇలాంటి అంటే అర్హతలు లేకపోతే వదిలేయండి, అర్హతను ఉంటేనే అప్లై చేసి చేసుకోవడానికి ప్రయత్నించండి. సో మొత్తానికైతే తెలంగాణలో ఒక భారీ నోటిఫికేషన్ అనేది చెప్పుకోవాలి. అదేవిధంగా ఏపీపీఎస్సి ఏపీఎస్సి నుంచి కనుక చూసుకున్నట్లయితే ఏపీలో జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలన్న ఉద్దేశంతో ఏ ఏపీ ప్రభుత్వం కూడా మనకు దాదాపుగా తొంభై తొమ్మిది వేల పైగా తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ చేయాలనేసి కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేది వన్ బై వన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుందండి. సో ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. ఖచ్చితంగా అయితే మరి నెక్స్ట్ మనకు జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది ఏంది అనేసి మళ్ళీ నెక్స్ట్ వీడియోలు చేస్తాను. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.